Hi friends, welcome back to my channel. SNMR Sridhar గారి స్టోరీస్ అన్నిటికీ కాపీరైట్స్ వర్తిస్తాయండి. ఆయన పర్మిషన్ లేకుండా ఆయన స్టోరీస్ని ఏ ఛానల్లోనూ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. ఆయన మన ఛానల్కి మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దయచేసి అలాంటి పనులు ఎవరూ చేయకండి. అదేవిధంగా ఎవరైనా SNMR Sridhar గారి స్టోరీస్ని మరే ఛానల్లోనైనా విన్నట్లయితే దయచేసి నాకు మెసేజ్ చేయండి. నేను తప్పకుండా రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా లీగల్ యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 62వ భాగం. భాగ్యం, ఇదిగో భాగ్యం అంటూ వచ్చాడు చలపతి. ఏంటండి అని నీరసంగా చెప్తుంటే, ఏంటి అట్టా ఉన్నావు? ఈరోజు అమృతకి పెళ్లి చూపులంట. ఆ పిల్లని కోడలిగా చేసుకోవాలని ఎంతో ఆశపడ్డాను. నోరు ముయ్యవే, డబ్బు లేదని ఆ అర్జున్ గాడే దాన్ని చేసుకుని అన్నాడంట. అలాంటి దాన్ని నా కొడుక్కి చేసుకుంటానా? ఎక్కువ ఆలోచించకుండా బీరువాలో డబ్బులు పెట్టాను, కూలి వాళ్ళు వస్తారు ఇచ్చేయి, నేను అలా లాయర్ దగ్గరికి వెళ్ళొస్తాను. లాయర్ దగ్గరికి ఎందుకండి? ఉత్తరం వైపున్న పొలానికి మంచి గిరాకీ వచ్చింది, అక్కడేదో ఫ్యాక్టరీ కడుతున్నారంట, దాని గురించి లాయర్ని కలవడానికి వెళ్తున్నా అని చెప్పి వెళ్ళాడు. అందరిలోనూ స్తబ్దత. వాళ్ళేం విన్నారో వాళ్ళకు కూడా అర్థం కాకపోయినా అక్కడంతా శ్మశాన నిశ్శబ్దం ఏర్పడింది. చెప్పండి అంకుల్, మీరు ఓకే అంటే నా డౌట్ ఎంతవరకు నిజమో ఇప్పుడే క్లియర్ చేసుకుంటాను అనగానే రఘురామయ్య దగ్గరికి వచ్చి పైకి లేవరా. పైకి లేస్తూ నవ్వుతూ ఏమైంది అంకుల్ అనగానే రఘురామయ్య కొట్టిన దెబ్బ ఆ ఇల్లంతా ప్రతిధ్వనిస్తుంటే ఆ పెళ్లి కొడుకు ఫ్లోర్ మీద పడిపోయాడు. ఒక్కసారిగా బయర్లు కమ్మడంతో భూమి మొత్తం గిర్రున తిరిగినట్టనిపించి 2 నిమిషాలు ఏమీ కనపడలేదు. రఘు, ఏంటిది? నా కొడుకును పట్టుకుని కొడతావా? కొట్టడం కాదు, వీణ్ణి ఇప్పుడే నరికి చంపకపోతే నా పేరు రఘురామే కాదు అంటూ అతన్ని పైకి లేపి పిచ్చకొట్టుడు కొడుతుంటే పెళ్లి చూపులకొచ్చిన వాళ్ళంతా బలవంతంగా విడదీశారు. ఏరా, నా కోడల్ని పట్టుకుని అంత మాట అంటావా? అసలైన టేస్ట్ నీకు నేను చూపిస్తాన్రా అంటూ ఉతికి ఆరేస్తుంటే బలవంతంగా ఆయన్ని తోసేసి, నానా, ఈ అమ్మాయిని ఖచ్చితంగా వీళ్ళబ్బాయి ఫుల్లుగా వాడుకుని వదిలేసినట్టున్నాడు, లేదంటే నేనేమన్నానని ఈయనకి అంత కోపం వస్తుంది? రేయ్, నిన్ను చంపేదాకా ఈరోజు చంపందే వదిలిపెట్టను అంటూ కొట్టబోయాడు. చాలు చాలేవయ్యా, మావాడన్న దాంట్లో తప్పేముంది? మేనకోడలి మీద అంత ప్రేముంటే కోడలిని చేసుకోవచ్చుగా. నీ కొడుకు వద్దనుంటాడు, అందుకే మా కంటగట్టాలని చూస్తున్నావు. నా కొడుకు అడిగిన దాంట్లో తప్పేముంది? మిమ్మల్ని ఇలా కాదురా అంటూ పక్కనే ఉన్న కర్ర తీసుకుని అక్కడికొచ్చిన వాళ్ళందరినీ కొడుతుంటే ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండకుండా పరుగులందుకున్నారు వాళ్ళందరూ. ఇంకోసారి ఈ ఊర్లో మిమ్మల్ని చూశానంటే చంపేస్తాను అంటూ ఆయాసపడుతూ బాధగా కుర్చీలో కూలబడిపోయాడు. నాకే పెళ్ళి వద్దు మావయ్యా అంటూ ఏడుస్తూ తన రూంలోకి వెళ్ళిపోయి డోర్కి ఆనుకుని అలానే కింద కూర్చుండిపోయి, మా అమ్మా నాన్నతో పాటు నేను కూడా చచ్చిపోయింటే బాగుండేది అని ఏడుస్తూ కూర్చుంది అమృత.
ఆశ్చర్యంగా, ఏంటి లాయరు నువ్వు చెప్పేది? నా పొలానికి ఏమయ్యంటే నువ్వేం మాట్లాడుతున్నావు? అవును చలపతి, నీది అనుకుంటున్న ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నీది కాదు. ఆయన కాలర్ పట్టుకుని, ఇంకోసారి ఆ మాట అన్నావంటే చంపేస్తాను లాయరు. నువ్వంతా ఆవేశపడ్డా నేను చెప్పేది నిజం. చనిపోయిన మీ పెదనాన్న సత్యనారాయణరాజు గారు తన ఆస్తి మొత్తాన్ని తన వంశానికి ఏకైక వారసురాలైన అమృతకి తనకి పుట్టబోయే పిల్లల పేరిట రాశాడు. తనకి పెళ్ళయ్యేదాకా రఘురామయ్య, ఆమె పెళ్ళయ్యాక ఆమె భర్త గార్డియన్గా ఉంటారు. ఎప్పుడైతే తనకి పిల్లలు పుడతారో అప్పటి నుండి ఈ ఆస్తి మొత్తానికి అసలైన హక్కుదారులు వాళ్లే. అమృత ఆమె భర్త కేవలం ఆస్తిని అనుభవించడానికి మాత్రమే. ఒకవేళ ఏమైనా కారణాల చేత ఆస్తి అంతా మరొకరి చేతుల్లో ఉంటే ఎప్పటికైనా నయా పైసలతో సహా మొత్తం కట్టాల్సి ఉండే విధంగా పెద్ద ఆయన విల్లు రాశాడు అనగానే గుండెల మీద చెయ్యేసుకుని, అమ్మ ముసలోడా ఎంత పనిచేశావురా అనుకున్నాడు చలపతి. అంటే ఈ ఆస్తంతా ఎప్పటికైనా అమృతకే చెందుతుందా? లేదు, ఈ ఆస్తంతా నాది, ఇందులో చిల్లి గవ్వ కూడా పక్కకి పోనివ్వను అనుకుంటుంటే, ఎలాగయ్యా ఏం చేస్తావు? ఏం చేసైనా సరే ఆస్తి మాత్రం నాకు నా కొడుక్కు చెందేలా చేస్తాను. అంతవరకు ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదు అంటూ జేబులో ఉన్న డబ్బులు తీసి లాయర్ జేబులో పెట్టాడు చలపతి. కావాలంటే పెళ్లి చేసుకోను, కానీ జీవితాంతం ఉంచుకుంటాను. నాకేదో తేడాగా ఉంది, ఒకసారి నేను తనని టెస్ట్ చేస్తాను. నీ కొడుకు ఆ పిల్లని వాడుకుని వదిలేసుంటాడు అన్న మాటలు పదే పదే చెవుల్లో మారుమోగుతుంటే, నన్ను క్షమించు తల్లి, నిన్ను పెంచిన నా వల్లే నువ్వు ఇన్ని అవమానాలు పడాల్సి వస్తుంది. నిన్ను మరొకరికి ఇంటికి పంపలేక ఆ రాక్షసుడికిచ్చి పెళ్లి చేస్తే నా కళ్ళ ముందే ఉంటావనుకున్నాను, కానీ నా కడుపున పుట్టిన వాడి వల్లే నువ్వింత బాధపడతావని అస్సలు అనుకోలేదు అనుకుంటూ కన్నీళ్లతో బాధపడుతున్న ఆయనకి ఉన్నట్టుండి ఛాతీ దగ్గర నొప్పి రావడంతో గుండెల మీద చేయి పెట్టుకుని చైర్లో కూర్చున్న వాడల్లా కిందకి పడిపోతుంటే అప్పుడే లోపలికొస్తున్న జానకి చూసి చేతిలో పాల గ్లాసును వదిలేసి ఏమండి ఏమైంది అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి పట్టుకుంది. అమలు, అంజు అని గట్టిగా అరుస్తుంటే ఏమైందోనన్నా ఎక్కడో ఉన్న ఇద్దరూ పరిగెట్టుకొచ్చారు. మామయ్య ఏమైంది అంటూ ఆయన్ని ఒకవైపు పట్టుకుంటే, అంజు త్వరగా తీసుకునిరా, ఆటో తీసుకునిరా, హాస్పిటల్కి వెళ్దాం అనడంతో అంజలి ఆటో కోసం బయటికెళ్ళింది. అందరూ కలిసి రఘురామయ్యని ఇమ్మీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్లారు. తన క్యాబిన్లో సీరియస్గా వర్క్ చేసుకుంటున్న అర్జున్కి ఫోన్ రింగ్ అవడంతో ఎవరో ఏంటో కూడా చూడకుండా బ్లూటూత్ ఆన్ చేసి హలో అనగానే అన్నయ్య అంటూ ఏడుస్తున్న అంజలి గొంతుకు కంగారుగా, ఏమైందంజు, ఎందుకు ఏడుస్తున్నావు? అన్నయ్య నాన్నకేమైంది, బానే ఉన్నారు కదా, త్వరగా చెప్పు. హార్ట్ స్ట్రోక్ వచ్చిందన్నయ్య అనగానే వాట్ అంటూ లేచి నిలబడ్డాడు. అవునన్నయ్య, మన ఊర్లో హాస్పిటల్కి తీసుకొచ్చాం, స్పృహలో కూడా లేడు, మాకు చాలా భయమేస్తుందంటూ ఏడుస్తుంటే, చూడు నాన్నకేం కాదు, నువ్వేం భయపడకు, ముందు డాక్టర్కి ఫోన్ ఇవ్వు. సరే అన్నయ్య అంటూ ఫోన్ డాక్టర్కి ఇవ్వగానే, డాక్టర్ మా నాన్న కండిషన్ ఏంటి? స్ట్రోక్ సివియర్గానే వచ్చింది, అన్కాన్షియస్లో ఉన్నాడు.
ఓకే డాక్టర్, నాకు హెల్ప్ చేయండి, నేను అన్ని అరేంజ్మెంట్స్ చేస్తాను. ఇమ్మీడియట్గా అంబులెన్స్లో బెంగళూరు పంపించే ఏర్పాట్లు చేయండి. ఓకే, అంబులెన్స్లో నేను అన్ని ఎక్విప్మెంట్ రెడీ చేస్తాను, బట్ త్వరగా తీసుకెళ్ళండి. ఓకే డాక్టర్, నేను చూసుకుంటాను అని లైన్ కట్ చేసి అప్పటికప్పుడు బెంగళూరు తీసుకొచ్చే ఏర్పాటు చేశాడు అర్జున్. బెంగళూరు రీచ్ అవ్వగానే అప్పటికే అక్కడ డాక్టర్స్ అందరితో మాట్లాడి ఉండడంతో ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఏడుస్తున్న జానకి దగ్గరికి వచ్చి, అమ్మా నాన్నకేం కాదు, చూస్తుండు, నవ్వుతూ తిరిగొస్తారు. భయమేస్తుందిరా. క్రిటికల్గా ఉన్న ఆయన కండిషన్ అర్జున్ కళ్ళల్లో కంటతడిని పెట్టిస్తే, ఏం కాదమ్మా, నేను చెప్తున్నాను కదా, ఏడవకు అంటూ గుండెలకు అదుముకుని ఓదార్చాడు. అంజు, మామయ్యకి ఏం అవ్వదురా, నువ్విలా ఏడవకు అని ఆనంద్ అంటుంటే, నాకు భయంగా ఉంది నందు అంటూ ఆనంద్ గుండెల్లో ఒదిగిపోయింది అంజలి. ఏం కాదురా, భయపడకు అంటూ తనని ఓదార్చాడు ఆనంద్. అందరికీ దూరంగా ఎప్పుడు ఏ వార్త వినాల్సొస్తుందోనని భుజం చుట్టూ బయట కప్పుకొని భయం భయంగా ఓ మూల నిలబడి ఉంది అమృత. అర్జున్ ఇలారా అంటూ అంజలిని పక్కకి తీసుకెళ్లి సీరియస్ టోన్తో, అసలేమైంది అంజు, ఉన్నట్టుండి ఆయనకి స్ట్రోక్ వచ్చేంతలా ఏం జరిగింది? అన్నయ్య అది అంటూ తడబడుతుంటే డౌట్గా కనుబొమ్మలు ముడేసి గట్టిగా నిన్నే అడిగేది, ఏమైంది అనగానే ఆ అరుపుకి భయపడిపోయి, అన్నయ్య అది నిన్న అమ్ముని చూసుకోవడానికి పెళ్లి వాళ్ళొచ్చారు, వాళ్ళేమో తనని అంటూ జరిగిందంతా చెప్పగానే కోపంగా, అందుకే నేను ఎన్నోసార్లు చెప్పాను ముందు దాన్ని బయటికి పంపించేయమని అంటుండగానే డాక్టర్ బయటికి రావడంతో, డాక్టర్ ఏమైంది అంటూ అందరూ ఆయన్ని చుట్టుముట్టారు. మేజర్ స్ట్రోక్, ఇమ్మీడియట్గా సర్జరీ చేయాలి. సర్జరీనా? అవునమ్మా, కానీ డాక్టర్ గారు ఆపరేషన్ చేస్తే ఆయనకేమైనా? అమ్మా నువ్వూరికే కంగారు పడకు అని, డాక్టర్ సర్జరీ చేస్తే హీజ్ ఆల్రైట్ కదా? అఫ్కోర్స్ మెడిసిన్స్ వాడుతూ స్ట్రెస్ తీసుకోకుండా రెస్ట్ తీసుకుంటే త్వరగానే రికవర్ అవుతారు. ఓకే డాక్టర్, వెంటనే స్టార్ట్ చేయండి, డబ్బెంతైనా పర్వాలేదు, ఆయన మాకు ప్రాణాలతో దక్కితే చాలు. ఆయన కండిషన్కి ఇమ్మీడియట్గా సర్జరీ చేయాలని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. ఆపరేషన్ అయ్యాక ఆయన ప్రాణానికి ఏ ప్రమాదం లేదని చెప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఐసీయూలోకి ఒక్కొక్కరుగా వెళ్ళి ఆయన్ని చూసొచ్చాక నార్మల్ వార్డుకి మార్చడానికి 10 రోజులు పడుతుందనడంతో, అమ్మా ఇంటికెళ్ళి ఫ్రెష్ అయ్యి వద్దురు గాని పదండి. పర్లేదురా, మీరంతా వెళ్ళండి, నేనుంటానులే, ఇక్కడ ఏదైనా అవసరం ఉంటుందేమో, ఆయన్ను వదిలి నేను రాలేను. అత్తయ్య, మామయ్యకేమీ కాదు, వార్డుకి మార్చడానికి 10 రోజుల పైన టైం పడుతుంది, పైగా నర్సులు డాక్టర్లు అన్ని దగ్గరే ఉండి చూసుకుంటారు, మీరేం భయపడకండి, ఇంటికెళ్ళి ఫ్రెష్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకోండి, 4 రోజుల నుండి ఇక్కడే ఉన్నారుగా అని ఆనంద్ చెప్పడంతో అమృత కూడా, అవునత్తయ్య మీరెళ్ళండి, కావాలంటే నేను ఇక్కడే ఉంటాను, నీ ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు కదా, మళ్ళీ వద్దులే. అది కాదమ్ములు, నువ్వొక్కదానివి ఇక్కడ అని సందేహంగా అంటుంటే, అమ్మా దాన్ని ఇక్కడెవడూ ఏమీ చేయడు, అసలు ఆయన అలా అవ్వడానికి కారణమేది, నష్టమేమీ లేదులే, తనుంటుంది, మీరు పదండి.
మనసులో ఎందుకురా నేనంటే నీకంత కోపం అనుకుంది అమృత. అది కాదురా, తెలియని చోట తనొక్కటి. నేను చెప్తున్నాను కదమ్మా, ఇక్కడంతా ఉన్నారుగా. అన్నయ్య పోనీ అమ్మను నువ్వు తీసుకెళ్ళు, నేను అమ్ములు ఉంటాం. మీకోసారి చెప్తే అర్థం కాదా, ముందు పదండి అని గట్టిగా అరిచి బలవంతంగా అందర్నీ తీసుకెళ్ళిపోయాడు అర్జున్. అన్నయ్య మీరు కూడా వెళ్ళండి, పాపం 4 రోజుల నుండి సరిగ్గా నిద్రపోయినట్టు లేరు. నువ్వు ఒక్కదానివి ఎలా ఉంటావమ్మా, నేనుంటానులే అన్నాడు ఆనంద్. ఒక్కదాన్ని ఏంటి, ఇంతమంది ఉంటేను, కాసేపటికి అత్తయ్య వాళ్ళు కూడా వచ్చేస్తారుగా. పర్లేదన్నయ్య మీరు వెళ్ళండి అనడంతో తనకు కూడా బాగా టైర్డ్గా అనిపించడంతో అంజలి వాళ్ళు ఎటూ వస్తారు కదా అని ఆనంద్ కూడా వెళ్ళిపోయాడు. బాధగా నిట్టూర్చి నర్సులేమైనా అడుగుతారేమోనని బ్యాగ్ పట్టుకుని ఓ కుర్చీలో కూర్చుంది అమృత. చీకటి పడుతుందేసరికి ఒక్కొక్కరుగా అందరూ వెళ్ళిపోతుంటే ఏదో తెలియని భయం పట్టుకుంది. ఏమా, రాత్రుళ్ళు ఇక్కడ ఉండకూడదు, అక్కడ వెయిటింగ్ లాంజ్ ఉంది, అక్కడ ఉంది ఉండు, పొద్దున్నే రమ్మని చెప్పి నర్సులు చెప్పడంతో సరేనని అక్కడికి వెళ్ళగానే అక్కడంతా మగవాళ్లే ఉండేసరికి ఏదోలా అనిపించి అక్కడి నుండి వచ్చేసింది. నవంబర్ అవ్వడంతో చలి వణికిస్తుంటే ఐసీయూ పక్కనే ఉన్న బాల్కనీలో చున్నీతో భుజాలు కప్పుకొని ఓ మూలగా కూర్చుండిపోయింది. 10 రోజుల నుండి తలకిందులైన తన జీవితాన్ని తలుచుకుంటుంటే ఒక రకంగా తన వల్లే ఆయనకిలాంటి పరిస్థితి వచ్చిందన్న బాధ అనువనువును తొలిచేస్తుంటే వద్దన్నా వర్షిస్తున్నాయి కళ్ళు. దేవుడా, మా మావయ్యకి తొందరగా తగ్గిపోయి ఇంటికొచ్చేలా చూడు. ఇంకెప్పుడు ఆయన నా వల్లే బాధపడే పరిస్థితి తీసుకురాకుండా చూసుకుంటాను. కావాలంటే నేనే ఇంట్లో నుండి వెళ్ళిపోతాను. కొద్ది రోజులు బాధపడినా తర్వాత అందరూ మామూలైపోయి మామయ్య అర్జున్ ఇద్దరూ కలిసిపోతారు. ఆయనలా చూస్తుంటే నాకు అస్సలు నచ్చట్లేదు అనుకుంటూ వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తూ కూర్చుంది. నిశీధి నిర్మలంగా నడుస్తున్న వేళ టకటకమని లయబద్ధంగా వినిపిస్తుంది అడుగుల చప్పుడు. అమ్మూ అమ్మూ అని వినిపిస్తున్న గొంతుకు కొద్దిగా కదిలినా కళ్ళు తెరవట్లేదు అమృత. తన చెంప మీద చెయ్యి పెట్టి తడుముతూ అములు అనగానే తనకు తెలిసిన చేతి స్పర్శ చల్లగా తగలగానే కళ్ళు తెరవకుండానే బావా. నేనే అమ్ము, ఏది నన్నోసారి చూడు. బలవంతంగా కళ్ళు తెరవాలని ఎంత ప్రయత్నిస్తున్నా తన వల్ల కావట్లేదు. భారంగా వాలిపోతున్న కన్రెప్పల్ని బలవంతంగా తెరవగానే నింకిలోని జాబిలిలా ఎదురుగా అందంగా నవ్వుతూ ఉన్నాడు అర్జున్. తనని చూడగానే పెదవుల మీద నవ్వొచ్చి చేరగా బావా అంటూ పైకి లేవబోతూ వారం రోజుల నుండి తిండి నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల లేవబోయింది కాస్త ఓపిక లేక కిందకి పడిపోతుంటే తన నడుం చుట్టూ చెయ్యేసి పడకుండా పట్టుకుని నీస్ మీదకి బెండై తనని ఒళ్ళోకి చేర్చుకున్నాడు అర్జున్.
అర్జున్ చెంపల మీద తడుముతూ బావా అంటూ ఏడుస్తుంటే, ఎందుకే ఏడుస్తున్నావు? మీ మామయ్యకి ఏమీ కాలేదు, ఇంకెందుకా ఏడుపు? వెక్కిళ్ళు పెడుతూ, నాకు అస్సలు బతకాలనిపించట్లేదు బావా, అందరికీ భారంగా ఉన్నాను, ఇంట్లో అందరూ నా వల్లే బాధపడుతున్నారు, నేను ఆ ఇంట్లో ఉండడం వల్ల నువ్వు కూడా బాధపడుతున్నావా అని ఏడుస్తుంటే, చంపేస్తానా మాట అన్నావంటే ఎక్కడికే వెళ్ళేది? నన్ను కాదని వెళ్ళడం అంత ఈజీ అనుకున్నావా? బతికుండి ఏం చెయ్యాలిరా, నువ్వేమో ఉంచుకుంటానన్నావు, వాడెవడో వచ్చి ఏమన్నాడో తెలుసా అంటూ చెప్పలేక ఏడుస్తుంటే, నువ్వు చెప్పు, నేను అలాంటిదాన్నా, నేనేంటో నీకు తెలీదా అంటూ ఏడుస్తున్నా అర్జున్ నుండి ఒక్క మాట కూడా రావట్లేదు. నా వల్ల కావట్లేదురా, ఎందుకురా ఇలా మాట్లాడి నన్ను మాటలతో చంపేస్తున్నావు, దీనికంటే నువ్వే ఒక్కసారిగా నన్ను చంపేయొచ్చుగా అని అర్జున్ మెడవంపులో తలదాచుకొని నా వల్ల కావట్లేదు అర్జున్ అంటూ ఏడుస్తుంటే తన మెడ పట్టుకుని వెనక్కి లాగడంతో ఒక్క క్షణం భయపడిపోయింది అమృత. బెదిరే కళ్ళు అదిరే పెదవుల్ని చూస్తుంటే నవ్వొచ్చేసింది అర్జున్కి. అతని పెదవుల మీద నాట్యమాడే నవ్వుని చూస్తుంటే, నేను ఏడిస్తే నీకు చాలా ఇష్టం కదా? చెమటకి తన నుదుటి మీద చేరిన వెంట్రుకలని చెవి వెనక్కు నెట్టి మెడ వెనక చేయి పెట్టి దగ్గరికి లాక్కొని, అవును నువ్వేడిస్తే నాకు చాలా ఇష్టం అంటూనే అమృత కళ్ళు మూసి తెరిచేలోగా ఆమె పెదవులు అందుకున్నాడు. క్షణం షాకైనా అతని నుండి దూరం జరగాలనిపించట్లేదు, అలానే సహకరించాలనిపించట్లేదు. స్తబ్దుగా ఉండిపోయింది అమృత. మొదటి ముద్దులోని తన్మయత్వం నిలువెల్లా వ్యాపిస్తుంటే అప్రయత్నంగా కళ్ళు మూసుకుపోయాయి ఆమెకు. నాలుగు పెదవులు ఒక్కటిగా మారి సయ్యాటలాడుతున్న మొదటి ముద్దు, తొలి ముద్దుదాని తీయదనం అప్పటి వరకు పడిన బాధనంతా తీసేస్తుంటే క్షణాలు గంటలుగా గడుస్తున్న పెదవులు విడివడట్లేదు. అమృతని దూరం జరపగానే మూసుకుపోతున్న కళ్లతో చూస్తుంటే ఆమెను గట్టిగా గుండెలకు హత్తుకుని, ఎక్కడికే వెళ్ళేది? నువ్వెప్పుడు నాతోనే ఉంటావు. ఈ అమృత ఎప్పుడూ అర్జున్ అమృతగానే ఉండాలి, ఉంటుంది అంతే. అర్జున్ వీపు మీద తడుముతూ, నిజంగానా బావా, నన్నెప్పుడూ వదిలిపెట్టవు కదా? ఆ పని చేస్తే నన్ను నేనే వదులుకున్నట్టు, ఎందుకంటే నువ్వు వేరు నేను వేరు కాదు. I love you అమ్ము అంటూ ఆమెను అలానే హత్తుకుని ఉండిపోయాడు అర్జున్.